బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమవుతుందా? ప్రపంచ వినాశనం నిజమేనా? కలిపురుషుడు జన్మించటం సాధ్యమా? నాటి నుండి ఒక్కొక్కటి నిజమవుతూ వస్తుంది. చింత మొక్క తానంతటికి తాను తిరుగుతూ సంభ్రమాశ్చర్యాలకు గురి చేస్తుంది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ములకలపల్లి మండలం సీతారాంపురం గ్రామ పంచాయతీ సీతారాంపురం ఎస్సీ కాలనీలో జొన్నలగడ్డ వెంకటమ్మ అనే గృహిణి ఉదయం లేచి వాకిలి ఊడుస్తూ ఓ చింత మొక్క కదలడం గ్రహించి మొక్క పక్కన ఏమైనా క్రిమికీటకాలు, విషసర్పాలు ఉన్నాయా అని భర్త మస్తాన్ని పిలవడంతో భార్యాభర్తలు ఇరువురు ఆ చుట్టుపక్కల చూసి శుభ్రం చేసి చూశారు. కీటకాలు కనిపించకపోగా చింత మొక్క తనంతటికి తాను తిరుగుతూ విస్తురపోయే విధంగా తిరుగుతుంది. ఇది దేవుడా దెయ్యమా అన్నది పక్కన పెడితే బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైందని అక్కడ వారందరూ అంటున్నారు.
మాది సీతారాంపురం గ్రామం, ములకలపల్లి మండలం, పసుగు గ్రామ పంచాయతీ. మా అక్క ఉదయాన్నే లేవగానే వాకలు ఊడ్చేటప్పుడు ఒక చింత మొక్క రౌండ్గా తిరగడం చూసి భయానికి గురై మమ్మల్ని అందరినీ పిలిపించింది. పిలిపించి చూస్తే అవన్నీ పిచ్చి పిచ్చి మొక్కలు ఉన్నాయి. మొక్కలను తీసి చూస్తే అది రౌండ్గా తిరుగుతుంది. తర్వాత మేము ఆందోళన గురయ్యాం. అది దయ్యమా దేవుడని మాకు తెలియలేదు.
మండలం అండి, మాది సీతారాపురం అండి, ఎస్సీ కాలనీ. నా పేరు వెంకటమ్మ అండి. పొద్దున్నే చీపురు పట్టి ఊడుతామని లేచినండి, వాకిలు ఊడుతామని లేచేటాలకి చెట్టు తిరుగుతుంది. చెట్టు తిరుగుతుంటే మా ఆయన పిలిచినండి. మా ఆయన పిలిస్తే మా ఆయనకైనా చెట్టు తిరుగుతుందని అన్నాడు. మా తమ్ముడికైనా పిలిచాను, మా తమ్ముడికైనా చెట్టు తిరుగుతుందని అన్నాడు. అయితే ఊరు వాళ్ళందరూ వచ్చి చూశారండి, ఆయన చెట్టు తిరుగుతుందండి. మాకు ఏదైనా తెలియట్లేదండి.
మాది ములకలపల్లి మండలం, సీతారాపురం గ్రామం, ఎస్సీ కాలనీ నుంచి. పొద్దున్న అమ్మాయి లేచి వాకిలి వేయడానికి వస్తే చెట్టు తిరుగుతుందని మాకు వచ్చి చెప్తే మేము కూడా వచ్చి చూసాం.
లేదు, పురుగు లేదు సార్.
చెట్టు తిరుగుతుందండి.